ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, లేకుంటే వాటిని ఉల్లంఘించిన వారిపై జరిమానా తప్పదని ట్రాఫిక్ వన్ సిఐ ఎన్ రమేష్ తెలిపారు. ఆదివారం కాకినాడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. జిల్లా S P Bindu Madhav, A S P P Manish Devaraj Patil ఆదేశాల మేరకు కాకినాడ నగరంలో ట్రాఫిక్ నిబంధనపై ప్రతిరోజు పది నుండి పన్నెండు సెంటర్లలో ప్రజలకు నిబంధనలపై అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఆన్లైన్ మోసాలు, ఫేక్ లోన్, డిజిటల్ అరెస్ట్ తదితర అంశాలపై అవగాహన కల్పిస్తామన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్, కార్ డ్రైవింగ్ చేస్తున్న వారు సీటు బెల్టులు ధరించాలన్నారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలను, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ పోలీస్ శాఖ వారికి సహకరించాలని కోరారు. వాహనాల నెంబర్లు కనిపించకుండా ఉండేందుకు రకరకాల పద్ధతులు కొనసాగిస్తుండడంతో పాటు వాహనాల నెంబర్లను ట్యాంపరింగ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్, పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేలా వాహనాలకు అదనపు సైలెన్సర్లను బిగించి శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న వాహనాలపై ప్రధాన దృష్టి కేంద్రీకరించి చర్యలు తీసుకుంటామని అన్నారు.
బ్యాక్ వెళ్ళిపోతాను, యూ షేప్ లో బ్యాక్ వెళ్ళిపోతాను. మీరు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. వెనక్కి నువ్వు కూడా వెనక్కి. ఇందులో లైసెన్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది? లైసెన్స్ లేని వాళ్ళు ఎంతమంది? ఇంకా తప్పులేదు అడుగుతున్నాను అంతే, లేకపోతే ఇప్పుడు చేస్తారు కదా, దొరుకుతారు కదా. లైసెన్స్ లేకపోతే మీకు కాన్సిక్వెన్సెస్ చెప్తున్నాను నేను. ఒకవేళ జరగరాని జరిగి మీకు ప్రమాదం జరిగినా, ఆపోజిట్ వ్యక్తికి ప్రమాదం జరిగినా, వా ఆపోజిట్ వ్యక్తికి ఎట్లా కొంత ప్రమాదం జరిగినట్టయితే ఏమవుతుందంటే అతని లైఫ్ స్పాన్ క్యాల్కులేట్ చేస్తారు. చేసి ముప్పై సంవత్సరాలు గల వ్యక్తి కాలు చేయో ఇరిగిపోయింది, జీవనోపాధి లేదు అతనికి, మీ ఆస్తుల్లోంచి వెళ్తాడు అతను. ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలకి అంటే అరవై సంవత్సరాలు.
మా గౌరవమైనటువంటి కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ గరికపాటి బిందు మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల ప్రకారం, మా ఏఎస్పీ ఏఎస్పీ గారు అయినటువంటి పాటిల్ సార్ గారి ఆదేశ సారథ్యంలో మేము ఈ ట్రాఫిక్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మా పై అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతినిత్యము మన కాకినాడ పట్టణం నందు సుమారు పది నుంచి పన్నెండు సెంటర్లలో ట్రాఫిక్ అవేర్నెస్ క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. ట్రాఫిక్తో పాటు సోషల్ మీడియా మీద అవేర్నెస్ కల్పిస్తున్నాము. అంతేకాదు డిజిటల్ సంబంధించినటువంటి వైలేషన్స్ మీద కూడా మా సారు ప్రత్యేక దృష్టి పెట్టి కాకినాడ సిటీని మంచి ఉత్తమమైన సిటీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనూ, అలాగే ఎటువంటి యాక్సిడెంట్స్ కాకుండా ప్రాణాలను రక్షించాలనే ఉద్దేశంతో ప్రత్యేక దృష్టి పెట్టారు. దానిలో భాగంగానే అనునిత్యము డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా ఎక్కువ మంది తాగి యాక్సిడెంట్ అయితే చనిపోవడం జరుగుతుంది. దాని మీద కూడా మా యొక్క గౌరవనీయ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతినిత్యము కూడా drunk and drive cases book చేస్తూ వారిని హానరబుల్ కోర్టు ద్వారా జైలు మరియు జైలు శిక్ష మరియు ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల కాకినాడ ప్రజల్లో చాలా వరకు మార్పు వచ్చింది. మేము ఇంత మునుపు చూస్తే మీరు హెల్మెట్స్ చాలా తక్కువ మంది ధరించేవారు. వారు కూడా మా మేము ఇచ్చినటువంటి అవేర్నెస్ కౌన్సిలింగ్స్ వల్ల చాలా వరకు హెల్మెట్ ధరిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, మేము ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా మీలో మార్పు ఉండాలి. మీకోసమే మేము ఎప్పుడు అన్నిత్యము పోలీసు వారు రెడీగా ఉంటున్నారు. మీ ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో, ఎక్కడా కూడా యాక్సిడెంట్స్ కాకూడదనే ఉద్దేశంతో మేము అన్నిత్యము క్లాసెస్ అవేర్నెస్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేసి హెల్మెట్ పెట్టుకుని మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ సురక్షితంగా మీ గమ్యాన్ని చేరాలని కోరుకుంటూ మీ యొక్క traffic inspector one and two సంబంధించిన పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా తెలియజేస్తున్నాము. అంతే.